నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొత్తపల్లిలో గిరిజన మహిళలకు కుట్టు శిక్షణ తరగతులు ప్రారంభం. Himagiri rural development society secretary M Sattibabu. KOYYURU మండలం అంతాడ పంచాయతీ కొత్తపల్లి గ్రామంలో హిమగిరి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వారి ఆధ్వర్యంలో గిరిజన మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రం మూడు నెలల పాటు నేర్చుకునుటకు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Himagiri rural development society secretary M Sattibabu పాల్గొని మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలో మహిళలకు టైలరింగ్ శిక్షణ మూడు నెలల పాటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. శిక్షణ కాలం పూర్తి అయిన వెంటనే సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందని, ఈ శిక్షణ బాగా నేర్చుకున్నట్లయితే చాలా గిరిజన గ్రామాలలో ఆసక్తి ఉన్న మహిళలు అందరికీ రాబోయే కాలంలో చాలా కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వి భగవాన్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పాల్గొని మాట్లాడుతూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా టైలరింగ్ నేర్చుకున్న మహిళలకు స్వయం ఉపాధికి దోహదపడుతుందని, అందుకు ప్రతి మహిళా పట్టుదలతో ఈ యొక్క శిక్షణ వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో lift rural development welfare society secretary C H V S R Prasad గారు పాల్గొని మాట్లాడుతూ గతంలో ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి ప్రతిభ కనబర్చిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెల్ప్ సంస్థ secretary G Srinibabu, Revathi charitable trust director B Siva, lift సంస్థ గౌరవ అధ్యక్షులు V Apparao, C R D S director S Nookaraju, Maruti village foods director K Seshu Babu, గ్రామంలో పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
ఏమా వీడియో తీయకనాయన, ఫోటో తీస్తున్నాండి, వీడియో తీస్తారండి.
ఖచ్చితంగా ఇరవై ఐదు మంది గ్యారెంటీగా టైలరింగ్ నేర్చుకుంటారా లేదా?
మీరు కూర్చోండి. మీరు సార్
నువ్వు ఫాస్ట్ తీసే
అంటే ఆ బ్యాటరీలా
అయిపోయిందా? నెక్స్ట్ తర్వాత వన్ బై వన్.
వస్తుందా?
అయిపోయింది.
టేపు క్లాత్
పాతే ఫోనే
పోలే.
క్లాస్ పెట్టి
ఏమవుతుంది, జస్ట్ రిబ్బన్ కట్ చేస్తాం, సరిపోతుంది.
మనకి హేమగిరి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అది మనం ఆ ప్రోగ్రాము నెహ్రూ కలిసి మన శ్రీనివాస్
ఉత్తరప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు చాలామంది పిల్లలు రోడ్డు మీద కూడా వదిలేసిన పిల్లలు, అంటే కొంతమంది కనేసి బయట వదిలేస్తారు పిల్లలు. అలాంటి పిల్లలు అందరినీ చేరదీసి ఆయన సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల మంది పిల్లలకి ఆయన ఆయన ఉదయం, మధ్యాహ్నం, సాయం మంచి స్థాయిని నిలబెట్టాడు. ఆయన కూడా ఈ మూడు నెలలు మీ ట్రైనింగ్ కాలంలో వస్తారు ఏదో ఒక రోజు. అందువల్ల మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్గా వచ్చి నేర్చుకుని ప్రతిరోజు ఒకటి రెండు రోజులు రాకపోయినా మనకి ఏదో ఇబ్బందులు ఉంటాయి. ప్రతి ఇంకా మిషన్లు సరిపోలేదంటే ఒకటి రెండు మిషన్లు కూడా పంపించడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. అందువల్ల మీరు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
బాబు గారు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క సంస్థకి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా మన భగవాన్ గారు బాధ్యత తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మన అల్లూరి సీతారామరాజు జిల్లా KOYYURU మండలం అంతాడ పంచాయతీ కొత్తపల్లి గ్రామంలో ఈ టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని ఈ మూడు ట్రైనింగ్లో మీకు నచ్చిన టైంలో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఖచ్చితంగా మనం ట్రైనింగ్ పొందాలి. తర్వాత మరొక విషయం ఏంటంటే ట్రైనింగ్ విషయంలో ఒక క్రమ పద్ధతిలో ఒక్కరోజు కూడా మానకుండా ప్రతిరోజు కూడా కార్య ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం రావటం, నోట్స్ తయారు చేసుకోవటం, ఈ మూడు నెలల కాలంలో ఈ టైలరింగ్ ఇన్స్ట్రక్టర్ ద్వారా అవకాశం ఉన్న వారికి అన్ని డిజైన్స్ కూడా అన్ని మోడల్స్ కూడా మనం నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మన సర్పంచ్ చంద్రరావు గారు, మన ఎంపీటీసీ దేవుడు గారు, అలానే మరి మన సంజయశ్వరరావు గారు వీళ్ళందరూ చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి పదమూడు గ్రామాల్లో ట్రైనింగ్ సెంటర్స్లో మొట్టమొదటి ట్రైనింగ్ సెంటర్ కాబట్టి ఖచ్చితంగా ఒక ట్రైనింగ్ సెంటర్ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ మనం బాగా నేర్చుకున్నట్లయితే మిగిలిన గ్రామాలకి విస్తరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా మీకు ఏదో ఒక టైం అనుకుని ఆ టైంలో ఖచ్చితంగా ట్రైనింగ్ని సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేయాలని మేము భావిస్తున్నాం. దీనికి సంబంధించి ఈ సంస్థ యొక్క అధినేత కూడా ఏదో ఒక రోజు వస్తారు, వారు కూడా చూస్తారు. కాబట్టి మీరు కాకుండా ఇంకా పక్క గ్రామానికి ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళకు కూడా మనం.
ఈ గ్రామంలో అంటే మీరు అన్నారు కొన్ని డౌట్లు, సర్టిఫికేట్లు ఇవ్వలేదు అంటారు అలాగని. అంటే ఆ రోజు మనం ముప్పై మందికి మేము ఆ రోజు ఇచ్చాం, కానీ ఇంకా ఎక్స్ట్రా ఇరవై ఇచ్చాం. మేము మీకు ఇప్పుడు ఈ రెండు వందలు కావాలని మూడు వందలు కావాలని మేము ఇస్తాం, కానీ మీరు ప్రతిరోజు వచ్చి నేర్చుకొని అటెండెన్స్ బుక్ ఒకటి పెట్టండి. ఎవరు ఇక్కడ మీరేమన్నా నేర్పించేస్తాం, చివరిలో ఇస్తాం. కానీ ఈ యొక్క ఈ స్వతహాగా గవర్నమెంట్ టీచరు, ఆయన గవర్నమెంట్ టీచర్గా ఉంటూ కూడా హిమగిరి సంస్థను ఏర్పాటు చేసి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ ఐదు జిల్లాల్లో కూడా ఆ యొక్క సంస్థ ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాలు అవ్వచ్చు, కంప్యూటర్ కంప్యూటర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావచ్చు. అదేవిధంగా ఆయనకి శ్రీకాకుళంలో ప్రభుత్వం నుంచి ఒక హాస్టల్ కూడా నడిపాడు ఆయన. అంటే ఎటువంటి పిల్లలకంటే ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు ప్రయాణాలు చేసినప్పుడు రోడ్డు పక్కన పిల్లలు తప్పిపోతుంటారు తెలుసా మీకు? దూర ప్రయాణం చేసినప్పుడు చిన్న చిన్న పిల్లలు తప్పిపోతుంటారు. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఒక జిల్లాకు ఒక హాస్టల్ ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఆయన శ్రీకాకుళంలో నిర్వహించారు. సుమారు ఏదో ఒక ఐదు వందల మంది వరకు.